సో ఈ సాయిల్లో వచ్చేసి మనం ప్రాఫిట్, ప్రమోసా, జియాక్సిల్ వాడటం జరిగింది. దాంతోపాటు ఎన్పికే, అదేవిధంగా పొటాష్ యాక్టివా కూడా ఇవ్వడం జరిగింది. సో దీని యొక్క క్వాలిటీ ఎలా ఉంది దీన్ని చూడండి ఒకసారి ఎలా ఉందో. మనకి ఇది వచ్చేసి పదిహేడు రోజులు అవుతుంది. దీని పిలకలు చూడండి ఎన్ని ఉన్నాయో, సుమారు ఇరవై ఐదు పైనే ఉంటుంది అనమాట. చూడండి మనకి పదిహేడు రోజులకి ఇన్ని పిలకలు ఉంటే మీకు ఇది ఒకటే అనుకోవచ్చు. మీరు ఏ దుబ్బు అయినా చూడొచ్చు. ఇక్కడ చూపిస్తాను ఒకసారి, మీరు ఏ దుబ్బు చూసినా కూడా అలానే ఉంది. చూసారా, మీరు ఏ దుబ్బు అయినా చూడొచ్చు. అంటే వీళ్ళు అనుకోవచ్చు మరి దుబ్బు ఎక్కువ ఉన్నదే పీకుంటారని. సో మీరు ఏది చూపించినా కూడా అలానే ఉంటుంది. అలానే మనకి దీంతో పాటే ఎన్పికే ఎరువులు వేసింది ఉంది పక్కనే, ఒకసారి చూడొచ్చు. దీనికి ఆరుదల కూడా ఇవ్వలేదు. సో ఈ రైతు వచ్చేసి మనకి ఎక్కువగా ఆరుదల అనేది ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే మనం అడుగున ఎరువులు వేసిన తర్వాత పైన మళ్ళీ మీరు గడ్డి మందు వేస్తారు. దాని తర్వాత వచ్చేసి పదో రోజు మనం లైట్గా తడిపెట్టి అడుగున మనం ప్రమోసా జియాక్సిల్ వేస్తాం. మొదటి దఫాలో పొటాష్ యాక్టివా, దాంతోపాటు ప్రాఫిట్, అదేవిధంగా ఎన్పికే వేస్తాం. సో ఇక్కడ ఆరుదల అనేది ఎక్కువగా ఇస్తాం. దాని తర్వాత మళ్ళీ ఇరవై రెండో రోజు వేస్తాం, మళ్ళీ ప్రాఫిట్, అదేవిధంగా పొటాష్ యాక్టివా, ఎన్పికే వేస్తాం. ఆరుదల ఎక్కువగా ఇవ్వటం వల్ల ఏంటంటే ఆక్సిజన్ అనేది వేరు వ్యవస్థకి వెళ్ళటం వల్ల మనకి పిలకలు అనేవి అధికంగా వస్తుంది. ఈ పక్కన చూడండి, ఈ పక్కన చూడండి ఎంత తేడా ఉందో. సో మనం ఈరోజు ఖమ్మం జిల్లాలో ఉన్నాం, తెలంగాణ ప్రాంతం అనమాట. సో ఇవే ఫలితాలు ప్రతి రైతునికి వస్తాయి.